పల్లవి అయితే ప్రశాంత్ తీసుకొని వచ్చి ఇంకా మళ్ళీ అవని మీదైతే ఒక కూర అయితే చేసి మొత్తం నేను చెప్పినట్టుగా చెప్పు ప్రశాంత్ అని చెప్పని అంటుంది. ఈ ఆ రోజు నేను ప్రణతి ప్రేమించుకున్నాం సార్, తను నా వల్లే ప్రెగ్నెంట్ కూడా అయ్యింది. కానీ ఆ రోజు అవని అక్కే వచ్చి అవని గారే వచ్చి నన్ను ఈ పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపో అని చెప్పని సలహా చెప్పి నాకు డబ్బిచ్చారు అని అయితే ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్తుంది. అప్పుడు అలా చెప్పేటప్పటికి ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే మొత్తం నిజం తెలిసినా ఇంక ఇంట్లో వాళ్ళ ముందు ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. ఇంకా మామయ్య కూడా ఏం మాట్లాడలేదు కదా అంటే అవని అక్క చెప్పింది మామయ్య కూడా వినలేదు అని చెప్పని ఇంకా చాలా రెచ్చిపోయి, చూసారా మామయ్య ఎలా చేస్తుందో అవని అక్క, ఎందుకు మన కుటుంబం మీద ఇంత పగబట్టింది, అది ఆస్తి కోసమే కదా ఇంత చేస్తుంది అని చెప్పదని ఇంకా నాలుగు పుల్లలైతే ఎక్కేస్తూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా అక్షయ్కి అయితే పూర్తిగా తన మైండ్లో అవని అన్న మాట వింటేనే కోపం వచ్చారు, తన మైండ్ అంతా మారిపోతుంది. అప్పుడు ఇంకా శార పార్వతి అయితే ఏంటండి ఇది అవని పీడ మనకి ఎప్పుడు వదులుతుందండి అని చెప్పని అంటూ ఉంటే ఇంకా అవని అయితే మాత్రం స్కూల్ దగ్గరికి ఆరాధ్యని వెతుక్కుంటూ వస్తే ఇంకా పల్లవి అక్కడ అన్నం పెడుతూ ఉంటే నువ్వు తెచ్చే అన్నం నాకు విషంతో సమానం, నేను తిన్న ఈ అన్నం అని చెప్పని విసిరేస్తే ఇంకా చెయ్యి అయితే ఎత్తుతుంది. అప్పుడు ఇంకా అవని అయితే పల్లవి తను నా కూతురు, నువ్వెందుకు తనకి కొట్టు కొట్టేది, అసలు నువ్వెవరు తనకు అన్నం పెట్టడానికి అని చెప్పని అడుగుతూ ఉంటే ఈ లోపల అక్షయ్ అయితే వచ్చి పల్లవికి ఆ రైట్స్ అన్ని ఇచ్చింది నేనేను, నా కూతురు నీ పెంపకంలో పెరగకూడదని నేను పల్లవికి బాధ్యత అప్పగిచ్చాను, తనే చూసుకుంటుంది అంటే ఇంకా ఏ నా పద్ధతులు తనకి ఏమొస్తాయి అని చెప్పను అంటే అవును ఇప్పుడు చేసిన మోసాలన్నీ నువ్వు చాలదా, ఇంకా నా కూతురు కూడా చాలా అవి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అమ్మా నాన్న లేక గొడవలు వేసుకుంటున్నారని ఆరాధ్య అయితే అటొకరిని ఇటొకరిని చూస్తూ ఉంటుంది. కానీ పల్లవి అయితే మాత్రం నేను నువ్వు నా జీవితం మీద కొట్టిన దెబ్బ ఇప్పటికైనా నీకు తెలుస్తుందా అవని అక్క, చూసావా నేను పగబడితే ఎలా ఉంటుందో, ఇప్పటికైనా నన్ను క్షమించు అని చెప్పి నా కాళ్ళ మీద పడు, అప్పుడైనా కొంచెం కనికరం చూపిస్తానేమో కానీ కానీ నిన్ను మాత్రం అయితే వదిలిపెట్టనని చెప్పని అంటుంది. కమలైతే మాత్రం అవనిని ప్రతి విషయంలోనూ మా వదిన తప్పు చేయదు అని చెప్పని తను నమ్ముతూ ఉంటాడు. ఏదో ఒక రోజు తన గురించి తెలుస్తుంది మీకు అని చెప్పని అనుకుంటాడు.